తండ్రి మాటకై రామా కళ్యాణ రామా, తండ్రి మాటకై రామా కళ్యాణ రామా. అయ్యో పరమశాల ఏరుకున్నావు కోదండ రామా. ఆ లంకలు మారది కట్టినవయ్యా రామణ బ్రహ్మను చంపినవయ్యా, సాగర నిందకు రామా కళ్యాణ రామా. సీతను అడవికి ఉంబే కోదండ రామా. మాయలేడికై రామా కళ్యాణ రామా, నువ్వు మోసపోతీవా కోదండ రామా. ఏడ్చుకుంటా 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 రాను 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 కొడుకున్న కొత్త బంగుల ఆ బంగుల ముందు కట్టిండు కానాడు సుమతేలరాజు. బంగుల కాడి కట్టిండు తండ్రి కొడుకా మాచేరా రారా కొడుక, మీ అవ్వ చచ్చిపోయిందన్న.
ఏంది అవ్వ చచ్చిపోయిందా? అవ్వ చచ్చిపోయిందానికి ఇప్పుడు అంటారే.
చేయాలి నీట్గా చెప్పు. రెడ్డి మంకడే చాలా.
అప్పుడు చూడు, మరి అప్పుడు చూడు, ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. కన్న తల్లి చచ్చిపోయిందంటే ఎవరికైనా చూడు, మరి అటువంటి లేతాకుల నీళ్ళెట్ట డొల్లాడుతాయో. కొడుకు మా శేలరాజు అయ్యా తండ్రి వేడి కొడుకు ఉరికెత్తాడు. అయ్యా నా నాయనా రే ఓ నాయనా, అవ్వ చచ్చిపోయిందన్న మాట నువ్వు ఇప్పుడు చెప్తే నానా నాయనా, అవ్వ ప్రాణం తోని ఉండంగా నేను వచ్చి ఏ మాట చెప్పును కొడుకా, నీ చెల్లె పైన ఉన్నా నీ తమ్ముడు పైన మరి చెప్పునేవా నాయన నాయనా ఓ నాయనా.
బిడ్డా అయ్యో కొడుకు, ఓరి అయ్యో కొడుక నాయ కొడుక కుమారా, అయ్యా కొడుకు కుమార రారా నా కొడుక. అందుకే అన్నాడు కొడుక, మరి ఇప్పటికప్పటికి ఏ మనిషి అయినా కొడుకులు పుట్టేది కొరిమిట్టదందుకు మీ తల్లి ప్రాణం పోతే లోకం అందరు రమ్మను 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 నీ కొడుకులు రమ్మను అంటే నా కళ్ళ నీళ్ళొచ్చిన కొడుక ఇక వెళ్ళిపోదాము రారా కన్న కొడుకు, నీ అవను దాని వల్ల ఏదామురా.
అరే సీతారా బల్బాలా
అవుదా ఏంటిది? మరి ఆ రోజు నాడు రాములు లేని అయోధ్య అవుతుందా బిడ్డ?
నాయనా
చూసి చూసి ఎక్కడ సూచి పెడుతున్నా నాకే తెలియదురా అయ్యా. మరి గా రోజు నాడు చూడు, అగో మరం దొరికినాక గింతే అనుకోకుర్రి బిడ్డ. మరి గా రోజు నాడు మన తిరిగిన వాయ కట్టిరిగిన వాయ అంటారు బిడ్డ. ఎన్ని రోజులకున్నా నీ కన్న తల్లి నీకు కనబడుతుందా కొడక? రూపం ఇచ్చిన తండ్రి గొప్ప, తల్లి గొప్ప, తల్లిని మించిన దైవం లేదనుకోవద్దు. మరి కొడక నీ తల్లి ప్రాణం పోయింది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు సబ్బన్న యావజనం నీ కొడుకును రమ్మనంటే నీ దగ్గరికి వచ్చిన ఓ కొడక అంత రాజా వెళ్ళిపోదాం కొడక, మనం వెళ్ళిపోతే యా నీకన్నా బలగం యా నాకు ఎవరు కొడక, యా నాకన్నా బలగం యా నీకు ఎవరు కొడక, కొడక వెళ్ళిపోదాం రారా.
నాయన, మన తల్లి చచ్చిపోయింది అన్నది.
అవును కొడక,
మన తల్లి ప్రాణంతో ఉండంగా నా కళ్ళతోని నేను చూసినట్టుంటే నా తల్లి నాతో ఏ మాట చెప్పునోనే,
అవును కొడక.
నా భార్య తీసుకుని వస్తా.
నువ్వు ఇక్కడనే ఉండు బాపు, నా భార్య తీసుకొని మేమిద్దరం వస్తామే అని ఇంట్లో కన్నా చూడరాదు మంతరాదు వస్తారమ్మా.
నా భార్య తీసుకుని వస్తా. అయ్యయ్యో రామా.
దైవరామ
ఆ ఇంట్లోకి రాని ఇప్పుడు నేను కోడలు చేసిరే కనవా, కోడలు చేసిరే కన్నా మా సక్కని మనిషి నేను.
బామా
పుణ్యాత్రాలను ధర్మాత్రాలను ఆకలి అయితే కన్నం పెడతా, దూపైతే మంచి తీస్తా, ఎండ వ్యవహారం నీళ్ళ తీస్తా.
కనబడుతుందా?
చాలా పుణ్యాత్రాలు పెట్టి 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 నా పెద్ద నెలకే చెట్టు పుట్టింది. 4 ఏళ్ళు ఉన్న చూడరా.
పెద్దగా చెట్టు పుట్టిందా నీకు?
ఓరి వారి పుణ్యాత్రకే పుట్టుకున్నా ఇది కూడా ఉసిపోతే ఏమో మరి నీ మంచిదాని కాదు, నాలుక మత్తాలు అంజ నేను. తెల్లారంగా గ్రామ పంచాయతీ పిలిపించి నెత్తులు ఒరిగించబోదా, మరి
ఏం చేస్తావు?
నెత్తి నెత్తి ఒరిగించబోదా
ఆలోకులు రా, నేనెందుకు పెరుగుతారు?
అంతేనా? మరి మరి అలా నాడు చూస్తున్నావా, ఆ కోడలు శశిరేఖ ఒక మాట అనుకున్నది. మరి ఏం రాంది, అత్త చచ్చిపోయిన మాత్రం తెలియదు ఆ బిడ్డకు, మంచిగా కురుకొడతాను. అమ్మడల్ అవుతుంది, అమ్మడల్ అయితే ఎవరు లేర్రా, అమ్మడల్ అవుతుంది ఇంట్లో, అమ్మడల్ అవుతుంది కూడా జరుగు. చంద్రగా నువ్వు లేపోయా
బామా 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 శశిరేఖ, మామా
ఏందా
అయ్యయ్యో అంతంత పొద్దు ఎక్కి అమ్మటాలు అవుతుంది, పూడిచే ఆకిలి అక్కడనే ఉన్నది, నువ్వు ఇక్కడనే పండుకొని ఉన్నావు.
ఏందా మరి నువ్వు ఎడుచుకుంటావు?
అక్కడ మా అవ్వ చచ్చిపోయింది, మా తల్లి.
ఎవరు? మామ ఎప్పుడో చచ్చిపోయా. మామ చచ్చిపోయింది కలగిత కన్నట్టున్నాడు ఈయన.
అదే మీ అవ్వ కాదే, మా అవ్వ చచ్చిపోయింది.
మీ అవ్వ అంటే మా ఆంటీ, మా అత్త. ఓ నాతో నీ పని. అయ్యో నేను ఎడితే మీకు నవ్వుతా నా సంవత్సరాలా
వాళ్ళు సౌందులు అంటే లెఫ్ట్ కొరిగిస్తారు, సౌందులు అంటే లెఫ్ట్ కొరిగిస్తారు అంటానా?
ఏది బిడ్డ అనుమాన పడకుండా ఎందుకురా మరి వీలేదురా నాన్న ఎత్తు కొరిగించేది? 2-3 అన్నా కూడా దిగితే వేలాడతా పడగతా కొరిగించేది ఆగి కొరిగిస్తే మా రాజిరెడ్డి బాలేడు కొరిగేయకుండా ఆపే నాకు అయ్యేతారు.
మరి వాళ్ళు ఊరుకుంటారా? బండికి అడ్డం తిరుగుతారు.
ఏ వాళ్ళు తిరిగితే ఆయన ఉన్నారా?
ఉన్నాడా?
పంపించాలనుకున్నాడు రాజిరెడ్డి.
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో.
ఆయన చూడు, ఆయన కాలు ఊపుడేంది, ఆయన ఈల కొట్టుడేంది, ఆయన ఛార్జింగ్ ఫుల్ ఉన్నట్టున్నది.
ఊపుతాడు బాగా, ఆయన బాగా ఊపుతాడు.
ఆ బ్యాటరీ మరి ఫుల్ అయ్యి ఉబ్బి ఉబ్బి ఏమైనా అయితే మరి డ్యామేజ్ అవుతుంది.
అద్దు అద్దు అద్దు.
బ్యాటరీ తేలుతుంది మరి ఒకటిసారి. అబ్బో అతని మంచిగా నువ్వు గుడ్డే పెట్టిపోతాడు అంతే ముందు ఈడికత్తి ఆమె అవుతుంది.
అయితే అక్కడ కూడా ఉన్నటువంటి పతమాల్లో మా కన్న తల్లి పానం పోయిందట.
ఓ
మనం పతమాల బయటికి వెళ్ళిపోదాం పావమ్మ.
అయ్యయ్యో రామ ఆనాడు పాదబాలు వేడికి చూడు దేవి. అయ్యో నా అత్త ప్రాణమే అత్త దగ్గర వేడుతున్నాని. అయ్యో ఎట్లయితే
ఏంది నారెక్క పట్టి గుంజుకపోతావు?
గుంతుకపోడు గుంతుకపోడు కాదయ్యా, మనది ఏడంతరాల మాలు.
గిరగిర దింపుడు ఏంది?
మీ అవదచ్చిన మాత్రానికి ఏర్పడేది. ఓ మంచిగా అర్థం చేసుకోరు ఇక్కడ. మరి మీ అవదచ్చిన మాత్రానికి ఏర్పడేది డబ్బున నీకు అవదచ్చిన మాత్రం ఏర్పడి వరకు నీకు షుగర్ ఎక్కువ ఉన్నది, బీపీ ఉన్నది, హార్ట్ అటాక్ వరకు 4 సార్లు చచ్చిపోయింది.
ఉద్యోగి
డబ్బున ఒకవేళ నీ అవరత్న మాత్రానికి ఏర్పడ్డ డబ్బున మన ఏడంతరాల మాలయ రౌండ్ మెట్లున్నాయి కిందికి ఇట్లా డబ్బున మెట్ల మిక్కలు దిగుతుంటే డబ్బున నీకు అన్నా వచ్చి డబ్బున అవుట్ ఫీల్ అయింది డబ్బున చచ్చిపోతామని.
మెట్లు గుండె అవుట్ కాలే చచ్చిపోతే
ఏంది నాకు లేని రోగం లెక్క పెడతావు?
కానీ అవ చచ్చిపోయినప్పుడు కానీ వెళ్ళదు కానీ మనకు ఎలా దృష్టిలో మంచిగా ఉండదు. కానీ ఒక మాట, అయ్యయ్యో నాదా ఇవాళ మీ అవ ప్రాణమైంది అవ ప్రాణమైంది మీ బాబు ఇంటి ముందర వచ్చిందని ఒక మాట అన్నావు. కానీ మీ అవ చచ్చిపోయింది. కానీ మీ అవ ఎట్లా చచ్చిపోయిందయ్యా? పానం మీద చచ్చిపోయిందా, చచ్చిపోయినాక పానమైందా?
అగో దీన్ని బరుపు చూడు, పానమైనాక చస్తుందా, చచ్చినాక పానం పోతుందా?
అరే మంచిగున్న మనిషి చచ్చిపోతే ఎట్లా చచ్చిపోయిందా అడగరా?
అరే
అరే మంచిగున్న వాళ్ళు చచ్చిపోతే ఎట్లా చచ్చిపోయింది అడుగుతారా అడగరా? నువ్వు ఒక్కదాన్ని మాట్లాడి మహిళా సంఘం ప్రెసిడెంట్ చేస్తాను నేను. నువ్వు మాట్లాడి గట్టిగా మాట్లాడి నేను మహిళా సంఘం ప్రెసిడెంట్ చేసే పోతే ఇక్కడ నేను.
అయితే మీ తల్లి ఎత్త చచ్చిపోయిన కాదు, చచ్చిపోయినాక పానం పోయిందా?
కొడుకు బిడ్డ పుట్టినావా? కొడుకు బిడ్డ పుట్టినా?
పానమైనాక కాదే, మా తమ్ముడు మా చెల్లె పుట్టినాక 3 రోజుల వరకు వాళ్ళంతా రోగం వచ్చి మా తల్లి పానం పోయిందట. మరి తల్లి లేని బిడ్డ అటువంటి తల్లి లేని కొడుకు.
అగ చూడు అగ చూడు, మరేం కాదు మరేం కాదు. ముసల్దానానికి దసరా కన్నట్టు నా అత్త మా ఉర్రుకులాడి ఒక కొడుకు ఒక బిడ్డను అన్నది. పోరగాళ్ళు పుట్టినాక నా అత్త బాణం పోయిందంటే అవ్వ గండాన పుట్టింది, అయ్య గండాన పుట్టింది, అయ్య గండాన పుట్టింది, అన్నదమ్ముల గండాన పుట్టింది, అన్నదమ్ముల గండాన పుట్టింది, వదిన గండాన వచ్చే ఉంటది. ఓయ్యా వాళ్ళ మీద మన వాళ్ళ మీద దుమ్ము పోయ్యా ముసలితనం ఉర్రుకులాడి నా సమితి ఒక కొడుకును ఒక బిడ్డను అన్నది. కన్నలంటే సాదుకోవాలి, సాదుకోకపోతే చంపుకోవాలి. ఎవరి గండం ఎవరి పిండం, ఎవరి సాట్ల పడ్డది, ఎవరి కుట్ల పడ్డది. ఒక ముచ్చట వాళ్ళు కీలు గండన పుట్టి వాళ్ళ ముఖం మనం చూడదు, నువ్వు చూడదు, నేను చూడద్దు. నీ బాగా నీ గద పట్టుకుని కాలు మొక్కుతా, మనం అక్కడ దాకా పోదు, వాళ్ళ ముఖం చూడదు. ఇంట్లో పనున్నా
కాదే, ఇప్పటికైనా ఎందుకు అంటే మరి పుట్టిన పిల్లలు కూడా ఏమైనా భూమి మీద బతుకున్నప్పుడు ఏ మరి నిన్ను
అద్దు పోదు
కాదే
అద్దు అంటే మన పొగలు వాడతాయి అద్దు.
మొదలు బరకట్లేదు
కాదే పొగవాడుతుంది పొడగొట్టుకుంటే వెళ్ళిపోతుంది. కాదే ఒక ముచ్చట. ఎందుకు అంటే తల్లిలేని పిల్లలు, తల్లిలేని పిల్లలు, తల్లిలేని పిల్లలు కూడా నాకు అటువంటి ఇంటికి పెద్దవాదిని అంటే, ఇంటికి పెద్దవాదిని అంటే కన్న తల్లి, ఇంటికి పెద్ద అన్న కన్న తండ్రి.
ఆ పొట్టడు చేసిన వాడికి నెల రోజులు ఆగలేదు.
మనం పోయి
అగదూడు అగదూడు పోదాం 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 అని మాట్లాడుతున్నావు.
నడు.
పోవు లేదు ఏం లేదు. ఆడదాకా పోతే తప్ప ఒకవేళ నీ సెల్ల ముఖం నీ తమ్ముని ముఖం చూసినావు అనుకో, నువ్వు చచ్చిపోదు నేను చచ్చిపోతావు. పోతున్నా నా చెప్పురాడికి.
ఆ?
ఎవరు నాకెందుకు ఉంటారు, నాకెందుకు ఉంటారు చెప్పు నా సమితి. ఓ నావో నాకు ఉంటాను సంగతి నీకే వ్యక్తం కావా. ఓ నావో
ఓమా, ఆ అన్నమాట నిజమే.
ఓ ఎందుకురా
నీ పిక్కలు నీ పిల్లలు గారు పో. మొన్న నా విగ్రహాలు నువ్వు మొన్న విగ్రహాలు నారు నారు
ఎప్పుడు ఏంటిదా పీకొచ్చింది? నేను ఆరు వీకత్త పిక్కలు.
నారు మరి.
ఏయ్ నువ్వు అత్తవారావా లేకపోతే నువ్వు రాకు.
ఓ ఎడికి నేను రానంటే రానాడికి, నువ్వు సుధా వాటి అక్కడికి.
ఏ నువ్వు రాకున్నా పోతా, నేను వచ్చినా పోతా, నువ్వు వచ్చినా పోతా, రాకున్నా పోతా.
ఓ పోతా అద్దు అన్న నీ బాంచను. నా మాట నువ్వు మన సంసారం మంది పట్టింపు లోకం ఏం చేస్తారు, ఇటు ఇటు ఏగైతారు అటు దిగబోతారు. నీ బాంచను అద్దు. ఆడదాకా పోతే నీ బాణం పోతుంది, మళ్ళీ నువ్వు నా ముఖం చూస్తే నా బాణం పోతుంది. వద్దు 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 అంటే పోతా పోతని మాట్లాడుతున్నావు. నువ్వు అక్కడ దాకా పోతే నీతో నీ సంసారం చేయలే చెయ్య. నా అవ్వగారింటికి పోతా, నేను అవ్వగారింటికి పోతా. పైసలు కాదే ఏంటి పైసలు నాకెందుకు?
పైసలు ఎక్కడుంది? పైసలు ఎక్కడ డబ్బు?
ఫ్రీ టికెట్, ఫ్రీ ఫ్రీ మొత్తం ఆధార్ కార్డు రేషన్ కార్డు చూపెడతా అయిపోయా, ఓటర్ ఐడి కార్డు చూపెడతా ఫ్రీ. అయ్యా నువ్వు నన్ను వద్దు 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 అంటే పోతా పోతా అంటున్నావు. నీతోటి నీ సంసారం అయ్యా, నేను నా అవ్వగారింటికి తిరిగిపోతానే అయ్యో, అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, పోతానా పోనా సౌదిని పోతానుగా. అయ్యో అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, అవ్వగారి
నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే నేను తన్నుకుంటా గుద్దుకుంటా నీ తీసుకొస్తా నీ తీసుకొస్తా.
అబ్బా నువ్వా? అవ్వ నాన్న కొట్టుకుంటా తిట్టుకుంటా నన్ను తీసుకాతే నన్ను తోలుకాతే గది నన్ను కొట్టుకుంటా తిట్టుకుంటా నన్ను తీసుకాతే నన్ను తోలుకాతే నా నోట్లు ఉన్న బూతులు నిన్ను కూడా తిడతా నిన్నల్లా తిడతా. కొట్టినాక ఎవడుకుంటాడు? నోట్లున్న బూతులు నిన్నల్లా తిడతా నిన్నల్లా తిడతా.
నువ్వు వల్ల తిరిగితే నువ్వు వల్ల తిరిగితే
సూరుకున్న ముల్లిగడ్డ
చూరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా నేను అందుకుంటా.
అబ్బా నా సూరుకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకుంటే నా ఈ సాపు చేస్తే, నా సూరుకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకోని నా ఈ సాపు చేస్తే, నేను మూలకున్న సీపురుగడ్డ నేను అందుకుంటే నీ ముఖమిక దుడతా బాడుకోవు. నేను మూలకున్న సీపురుగడ్డ నేను అందుకుంటా నీ ముఖమిక దుడతా. మూలకున్న సీపురుగడ్డ నువ్వు అందుకుంటే గది
నువ్వు అందుకుంటే నువ్వు అందుకుంటే నేను బొంబాయి బాగా నేను ఉంచుకుంటా.
అబ్బా నువ్వా బొంబాయి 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 పోయాను నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే.
నీ ఎక్కెంతే
అవ్వలాలా అక్కలాలా ఏదో కోపం వచ్చి నేను అవ్వగారింటికి పోతానంటే ఈ నల్ల మొక్క పోలేమంటాడు, నన్ను కాదు బొంబాయి పోదాన్ని ఉంచుకుంటారు నువ్వు. అవ్వలాలా ఏ ఆడస్త్రీ అయినా చేసుకున్న భర్త తిన్నా వరుతుంది, తాగినా వరుతుంది, కక్కినా ఎత్తి పార వస్తుంది. కానీ నువ్వు మధ్య లేవు, నేను మరో దాని దగ్గర చేసుకున్నాడు ఏ బిడ్డ ఒప్పుకోదవ్వలారా. అరే నల్ల మొక్క పోడా నువ్వు నన్ను కానీ బొంబాయి పోనాన్ని ఉంచుకుంటావురా.
ఏయ్
నువ్వా బొంబాయి పోనాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే నేను ఈ యొక్క లడ్డు బాబు నేను
నా కొడుకు
పోదావుగా. రారా రే రారా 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 నీ పోదారా రే రే పోదానా
పోతానవా ఏంది గోసి పెడతావే?
రారా చూసుకున్నారా రే. చూడమ్మా మహిళా సంఘం అక్కడ మొదలు ఇక్కడ రాకున్నది. ఏం చేస్తారండి మహిళా సంఘం? ఏం చేస్తారు?
ఏంది నీ మహిళా సంఘం ఏం చెప్తుంది?
మా మహిళా సంఘం పుట్టినా మీ మొగల మహిళలు తీసేందుకు. అవ్వ అంటే 60 మంది కుప్ప అవుతారు, తప్పు చేత వచ్చా పడతారు. కానీ తప్పు చేయకుంటే ఎవరు కుంటారా? పెద్ద చెప్పు అద్దరు పెద్ద ఏంది కంపున్నట్టున్నది ఏంది ఈమె నాకు కోర్తలేదు నన్ను.
ఇక మన పటేల్ కాడు ఉన్నాడు.
ఈ అద్దాల పడేలా పోయ్యా నిన్ను ఎట్ట నిగరానిస్తాను అయ్యా ఇంటికాడ మరే మరే నిగరానిస్తాను.
పటేలే.
బాబా అమాయకుడు కాబట్టి నువ్వు అట్లా మాట్లాడతాను, కానీ నీలాంటి వారికి నాలాంటి భార్య ఉండకుండే.
అయ్యయ్యో మరి అలనాడు చూసినావా? అంతేనా? మరి అలనాడు 1 2 తలగొట్ట వారికి మూడో మనవి ఎన్ని చెప్పినా అరే మురళి కన్నా దావురా. మరి ఆనాడు రాఘవ రామచంద్రుడా ఒక్కొక్కరు అన్నరే ఒక మాట ఏమనుకున్నారు? ఎన్ని చెప్పినా పదే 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 పోతాను. సరే ఇప్పుడు లోకం దృష్టిలో నీ అందరు కావద్దు, మన సంసారం మందికి పట్టింపు.
పోతనే
సముద్రాన్ని ముయ్యముకున్న లోకానికి ఏనాడు ముయ్యముకు లేకబాయన మంచి అయినా లోకానికి పట్టింపు, చెడైనా లోకానికి పట్టింపు. నరం లేని నాలుక నానా తీర్ల మాట్లాడితే, ఎముకలేని నాలుక ఎన్నో తీర్ల మాట్లాడితే, ఒకవేళ తాగుతేనేమో తాగుబోతాలు అంటారు, తాగపోతే వీడు పీసినారులు అంటారు, అదే విధంగా ఒర్రుతేనేమో ఒర్రుపోతలు అంటారు, ఒర్రకుండా సైలెన్స్ కూర్చుంటే నల్లి ఇట్లా అంటారు. ఎట్లయినా లోకానికి పట్టింపు. కానీ అయ్యా పోతా నువ్వు అంటున్నావు అతన్ని అంటాను, లోకాన్ని అడుగుతాం బాధపడదు.
పోవాలనే అడుగు.
అలా పోతున్నాను మీరు అందరు చెప్తే నేను మన పడుతుంది పోతా, నేను పోతా. ఓకే, ఓట్లు బాగానే పడతాను పోను. అయ్యా ఏకాగ్రంగా వెనక అయ్యేటట్టున్నావు నువ్వు. మరి పోవాలి పోవాలని మీరు అన్నారు, ఓకే రైట్ అంతే కదా. పోవాలి పోవాలని పదే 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 అభిలాషతో మాట్లాడుతాను. మరి అందరూ పోవాలన్నప్పుడు నీ ఎందుకు అదానా పోతా కానీ కదా అబ్బాయి పోతావు సరే వీళ్ళందరూ అన్నప్పుడు నేను తోలుతా నీతోటి నేను అత్తగాని ఒక్క ముచ్చట ఆడదాకా పోతావు.
పోతనే ఏమాట?
కానీ అబ్బాయి కడుపులా ఇద్దరు కొడుకులు పుడితే అవ్వ చచ్చిపోతే ఏ కొడుకుండా పట్టాలి, బాబు చచ్చిపోతే ఏ కొడుకుండా పట్టాలి చెప్పిగా.
అరే కాదే
అవ్వ చచ్చిపోతే చిన్న కొడుకుండా పట్టాలి, బరాబరేనా? అవ్వ చచ్చిపోతే చిన్న కొడుకుండా పట్టాలి. ఇప్పుడు నీ తమ్ముడు అక్కడ కూర్చున్నాడు కదా, మరి వాడు పట్టడకుండా
కాదే పసిపిల్ల కాదు కసిగందా. ఏయ్ ఏంటంటే పసిపిల్ల కాదు కసిగందా.
ఓ ఆగు.
నా తమ్ముడు
అయితే చిన్న పోరడు కానీ నడవకాలు అని అంటారా? కానీ ఒక ఆడాల్సినదా పాల్సినదా? ఆడాల్సినదా పాల్సినదా అయినట్టు వాడు పెరిగి పెద్ద భూమి జాగా పాలు పెట్టడా? అట్టగా కూడా పోతా పోతా అంటారు. సరే నువ్వు
నిజంగానే బిడ్డ అవ్వా నువ్వు నీకు మొక్కల తల్లి.
అబ్బో నన్ను అన్నా నా సౌది నన్ను నిగలడించడం లేదు. మరి ఒక్క ముచ్చట పదే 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 రాఘవా ఓ రామచంద్రుడా పోతా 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 అంటారు. పోదాం కానీ అక్కడ దాకా మనం పోవాలంటే ఇప్పటికప్పుడు చూస్తే సోమవారం మనిషి చచ్చిపోతే మంగళవారం దాని అంటే పేడకొమ్ము కోడి పిల్లని కట్టినట్టుగా నీ సెల్లను నీ తమ్మిని పేడకొమ్ము కట్టుమను. అట్లయితే కట్టేసిరా, లేకపోతే నీ అయ్యలంజ కొడుకుని ఇప్పుడే చచ్చిపోమ్మను, ఇద్దరికి ఒక మగ కూడా పట్టరాబో. నా మాట మధ్యలో ఇప్పుడు మీరందరు నా దిక్కు మాట్లాడి మీకు పింఛన్లు ఇప్పిస్తా నేను.
సీఎం కేసీఆర్ ఎలా అనుకున్నావు?
సీఎం రేవంత్ రెడ్డి ఎవరనుకున్నావు?
నా బిడ్డడే,
సీఎం రేవంత్ రెడ్డి ఎవరనుకున్నావు?
నా బిడ్డడే.
అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్
అయితే అప్పుడు ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు చెప్పుడు మాటలు చేటు, ఇప్పటికైనా అప్పటికైనా చెప్పుడు మాటలు చేటు. మరి భార్య చెప్పిన మాట నవనీతం వల్ల కనబడ్డాయి. అప్పుడు చూడు,
ఎటు పోతున్నావు?
బ్యాగ్ తెచ్చుకుంటా. బ్యాగ్ ఏ బ్యాగే పోదాం ఇక, టైం అయింది, 3 అయింది.
బ్యాగ్ బాత్రూమ్ పోతున్నావా? నువ్వాయరా తొందరరా ఓ పిల్లగా, తొందరరా లేడీ చేయకు.
మరి భార్య చెప్పిన మాటలు విన్నాడు. భార్య చెప్పిన మాటలు చూడు అటువంటి తలకి ఏ విధంగా ఎక్కినాయి అయ్యా. మరి పోరగాళ్ళు పాడువాడా ముసల్తానానికి దసరా కానీ ఇద్దరు పిల్లలు కన్నది, ఇద్దరు పిల్లలు కానీ పారమైంది. ఇప్పుడు వాళ్ళకు పిల్లలకు తల్లిని కావాలి, అటువంటి తండ్రిని కావాలి, తల్లి కావాలి. పోరగాళ్ళు పాడవడం ఆయమ్మ లంజ కొడుకు వచ్చింది అటువంటి ఆకిట నిలబడి కలకల కలకల కన్నీరు తీస్తే నా మనసు నవనీతం వల్ల కరిగిపోయింది. కానీ పోరగాళ్ళు పాడవాడు తమ్ముడేమని తమ్ముడు ఉన్నది, చెల్లెమని చెల్లె ఉన్నదమ్మే. రామ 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 రామ
రామ రామ
అయ్యా ఇంటి ముందుకు ఊరికి వస్తాడే రామ.
రామ రామ
అరే ఎందుకంటే వచ్చినావుగా రామోరమే.
ఏ లంచ కొడుకా
అయ్యా కండలక్కలు పట్టినాయి రామోరమే. 60 ఏళ్ళ మితి మీరిపోయినరు, 60 ఏళ్ళ మితి మీరిపోయినరు.
మనం
ముసల్దానానికి దసరా రైకే నా కొడుకు నా కోడలు ఉన్నది కంటే మేము కంటే నువ్వు ఎత్తుకొని ఇంటికాడుండటోడవు.
మీకంటే
అయ్యా నీకు బుద్ధి లేకపోయారా రామోరమే. నీకు బుద్ధి లేకున్నా సచ్చిన లంజే
అయ్యో పురుగులు పడతాయి నోట్లే.
దానికి ఎట్లా మనం లేదు రామోరమే. ఏనుగంత బాధమయ్యరా రామోరమే.
ఇప్పుడు నువ్వు చచ్చిపోరా బాబు,
ఎదమీద నేడు పెట్టిన రామోరమే. ఎదురా అవదచ్చింది కొడుకరారా, అవునానంగా దానం చేసుకుందామని నా దగ్గరికి వచ్చినావు.
ఇప్పుడు నువ్వు చచ్చిపో.
ఇప్పటికైనా అప్పటికైనా అంటారు గడవండి అనగానే 60 ఏళ్ళని పాలే అప్పుడు పుట్టినావు నీ పాలే 60 ఏళ్ళు నేను ఇప్పుడు నువ్వు అన్నావు కదా కొడుకా రారా నన్ను దానం చేస్తాను.
అవునే ఇగో అవయ్యా, వీని ఇప్పుడే చచ్చిపోమాను. ఒక్క
ఇద్దరు చచ్చిరనుకో ఇప్పుడే దానం చేస్తారా లంజా కొడుక.
గట్ల లంచ కొడుక
మంత్రాలు బిడ్డ.
కొడుకా
మమ్మల్ని చూసి నేర్చుకోవాలి సంసారం, అందరు చేస్తారు సంసారం. ఎవరు నువ్వా? ఓ ఏమో బాగానే నీ కూడా మంచిగా చేసుకుని నువ్వు బాగా పోతు, బాగానే సార్ చెప్తాను. ఓ ఏమో అత్తమ్మ బాగా గంజి పోసినట్టు.
మరి గప్పుడు కొడుకు చూడు గిరగిర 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 తిప్పి ధరణి కేసు కొట్టిండు.
అవునబ్బా.
చెప్పని లాగుందిరా, మరి మనం చెప్పుదామా వాళ్ళ చెప్పని కష్టం.
ఏనుగంత పాదం ఎల్లి మీద పెట్టి తొక్కు దెక్కుడు కింది గట్టి వరకు ఊడిపోతాండు. కొడుకా, ఇప్పుడు నువ్వు ముచ్చట మంద దాగి సావు, అవ్వ దచ్చినాక నువ్వు దత్తే ఈ తమ్ముడిని చెల్లెని దత్త, లేకపోతే మండే కట్టములు ఈ పోరగండ్ల వారే. ఎవరి గండం ఎవరి పిండమని దాటబడి ఎవరి కూట్ల కూలీలు ఎన్ని రోజులకున్న పారుడు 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 ఆ చెల్లెలంజే రేపు పెరిగి పెద్దదైతే ఏమి ఇచ్చి దానికి పెళ్లి వేయాలి, ఉన్న చిప్ప ఎనుగుల పడ్డం కయ్యాలి. ఈ చెల్లెవని చెల్లి, ఈ తమ్ముని తమ్ము ఎందుకు బతుకుతావురా? నీ బతుకు పాడబడ సావు పేరు ఇంత మంది దాగి దూరాన్ని కురిపెట్టుకోని ప్రాణం తీత్తెన్ను. అగో దాన్ని ఇద్దరిని కుక్కకు తాడు కట్టినట్టు ఇద్దరిని తీసుకుపోయి ఊరవతల కట్నంలో పాలి. ఓ కొడుకు, కన్నవాడి కరువు ఏయంగా కొన్నోనికి ఏమి కొదవరా, కొన్నోడు కోసిపోగులు ఎత్తాడు. కొడుకు కొడుకు కొడుకులు కొడుకులని కొంతమంది మీద వీగుతారు. కొడుకులందరి కొంపగారిపోరు. అడ్డాలు వేసుకున్న నాడు కొడుకులు గడ్డాలు వచ్చినాడు. ఎవని కొడుకురా అంటే భగవల్ల కొడుకులు బాంచోని కొడుకుడు. పాలు ఈకినాడే కళ్ళ కొడుకు, పాలు మరిసినాక కొడుకు పగదారేటోళ్ళు కొంతమంది లేరు. చేసుకున్న భార్య మాట బట్టి కన్నోళ్ళను హింసపెట్టి కన్నోళ్లకు గంజి పోయక అన్నం పెట్టగా కన్నవారిని చూడు సెడనాడి కన్నోళ్ళ కరువు చేసి కన్నవారికి అరుసుకోక అన్నాలు పెట్టగా కన్నోళ్ళ చిత్రహింసల పాలు చేసి కన్న తల్లిని తండ్రిని చంపిన కొడుకులు కొంతమంది. లోకం మీద కన్నోళ్ళను పువ్వులు అరుసుకునే కొడుకులు కొంతమంది. ఓ కొడుకుని అన్నమేమి తింటివే, నీ పుణ్యమేమి తింటి, బతికున్న తండ్రిని సాగు కోరినవా కొడుక? నా కొడుక, నీ చెల్లెరా ఆడివిల్ల, కొంచె భూములు కొంటె జాగరు కడిద ఇల్లు, తోడుకుంటే బాయి, కొనుక్కుంటే భూమి, కొనుక్కుంటే బంగారం, దాచుకుంటే ధర తల్లి, పెట్టుకుంటే పై నిండా సొమ్ము కొడుకు. లంజే లంజే అంటే నా గుండె కూలిపాయే, నా పేగులు బాయే, పేగులు తీసి పెంట మీదెత్తివా కొడుకా. నేను బతికున్నప్పుడే గిన్ని మాటలు అన్ను, రేపు నేను కర్మగాలి దత్త నా కొడుకు నా బిడ్డలు ఏ గతి ఎత్తు. నీకు బుధవారి చెప్పేనా కొడుకు, వారి చెప్పేనా కొడుకు, ఏనా కొడుకు.